పాకిస్తాన్లో ఉన్న తొమ్మిది టెర్రరిస్ట్ స్థావరాల్ని సరిగ్గా గుర్తించి గురి చూసి కొట్టామని చెప్పారు. ఆ దేశంలో ఉన్న తొమ్మిది స్థావరాల్ని గుర్తించారు, కానీ ఈ దేశంలోకి నడిచి వచ్చి చంపిపోయిన నలుగురిని ఎందుకు గుర్తించలేకపోతున్నారు? ఇది ప్రశ్న, మళ్ళీ రాక తప్పదు.
ఇక్కడ రెండు పాయింట్లు. ఈ దేశంలోకి నడిచి వచ్చి చంపిన వాళ్ళని ఎందుకు గుర్తించలేకపోయారు? రెండో పాయింట్ ఏంటి? ఇది ప్రశ్న మళ్ళీ రాక తప్పదు. మొదటి ప్రశ్నకు ముందు జవాబు చెప్పేద్దాం. ఆ నలుగురిని ఎందుకు గుర్తించలేదు అని అడుగుతుంది కదా, ఇదిగో ఆల్రెడీ నిన్న వేసేసారు, ఇవాళ లోక్సభలోనే దాన్ని ప్రస్తావించారు. ఆ నలుగురిని ట్రేస్ అవుట్ చేయడంలో విఫలమయ్యారు అని ప్రచారం చేద్దాం అనుకున్నారు. తర్వాత చూస్తే అది కూడా అయిపోయింది. కానీ నిజమైన సంతోషం మనకి ఎప్పుడు కలిగింది? వన్ is to ten రేషియోలో పాకిస్తాన్లో వేసేసారు. దాంతోపాటు ఆస్తుల్ని సర్వనాశనం చేసేసారు, విధ్వంసం సృష్టించారు పాకిస్తాన్లో. ఆ విషయం ఈ గొర్రెలకు ఏమాత్రం సంతోషాన్ని ఇవ్వలేదు అని తెలుస్తుంది. ఇకపోతే ఈ ప్రశ్న మళ్ళీ వస్తుంది అన్నది అంటే ఇంతకు ముందు వేశారు కదా, ఎప్పుడు వేశారు? ఎప్పుడంటే పుల్వామా అటాక్ జరిగిన తర్వాత పాకిస్తాన్లోకి వెళ్ళిపోయి అక్కడ వన్ is to ten రేషియోలో వేసేసిన తర్వాత దాని ఎఫెక్టు ఎలక్షన్లలో కనపడుతుంది అన్న భయం వేసిన తర్వాత ఒక ప్రశ్నను లేవదీశారు. అసలు అంత ఆర్డిఎక్స్ పాకిస్తాన్ నుంచి దేశంలోని అంత లోపలికి ఎలా వచ్చింది అని అంటే, మోడీయే ఎలక్షన్ల ముందు పుల్వామాలో అది చేయించి ఎలక్షన్స్లో లబ్ధి పొందాడు అని చెప్పడానికి. ఓ పక్కన పాకిస్తాన్ పార్లమెంటు సభ్యులు పాకిస్తాన్ పార్లమెంట్లోనే పుల్వామాలో దాడి దిగ్విజయంగా నిర్వహించాము అని వాళ్ళు చెప్పారు.
पुलवामा के वाक़े के बाद जिस तरीके से हमने घुस के मारा हिंदुस्तान को,
మనమే చేశాము అని వాళ్ళు పార్లమెంట్లోనే చెప్పుకున్నా కూడా దాన్ని మన వాళ్ళు నమ్మరు. ఇప్పటికీ కూడా ఇదే ప్రశ్న వేస్తారు, అటువంటి ప్రశ్నే మళ్ళీ ఇప్పుడు వేస్తారు అట. వేసుకోగానే ఏ లాభం, అప్పటికే వేసేసారు కదా. అంటే మనం ఎందుకు మాట్లాడతామో మనకు తెలుసు. పాపగారు కూడా ఈ విషయం ఎందుకు మాట్లాడుతున్నారో పాపగారికి తెలుసు, మనకు కూడా తెలుసు. ఏడవనివ్వండి, ఎంత ఏడిస్తే అంత బలం.